ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 5వ స్కందము 8-9 అధ్యాయాలు. మొత్తం 5వ స్కందంలోని 9వ భాగాన్ని మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. దేవతలందరూ కలిసి ఆ దేవికి దివ్యమైన ఆభరణములను అందరూ సమర్పించారు. తరువాత ఆ దేవికి ఇచ్చిన ఆయుధములను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. అప్పుడు భగవంతుడైన విష్ణువు తన చక్రము నుండి మరొక చక్రాన్ని ఆవిర్భవింపజేశాడు. దానిని దేవి భగవతికి అర్పించాడు. ఆ చక్రము రాక్షసులను దనుమాడటానికి సమర్థవంతమై ఉన్నది. భగవంతుడైన శంకరుడు తన త్రిశూలము నుండి వేరొక త్రిశూలమును ప్రభవింపచేసి దేవికి బహుమతిగా ఇచ్చాడు. ఆ ఉత్తమ త్రిశూలము దేవతల భయాన్ని దూరము చేసేదై శక్తి కలదై ఉన్నది. ప్రసన్నమైన ఆత్మకల వరుణుడు తన శంఖము నుండి మిక్కిలి ప్రకాశవంతమైన స్వచ్ఛమైన శంఖమునొక దానిని ఉత్పన్నము చేసి భగవతి సేవయందు సమర్పించాడు. అది ఎంతో సుందరమై ఉన్నది. దాని నుండి నిరంతరము ధ్వని వినిపిస్తూ ఉన్నది. అగ్నిదేవుని మనస్సు ఆనందముతో వికసించింది. దానవ సైన్యమును సంహరించు క్షమత కలిగిన ఒక శక్తిని, చక్కటి శతగ్నిని భగవతి ముందుంచాడు. పవనదేవుడు బాణములతో నిండిన అమ్ముల పొదిని, ఒక అద్భుతమైన ధనస్సును దేవికి ఇచ్చాడు. ఆ ధనస్సు శత్రువులకు అగమ్యమై ఉంటుంది. ధనుష్టంకారము ఎంతో తీక్షణమై ఉన్నది. ఇంద్రుడు తన వజ్రాయుధము నుండి ఇంకొక వజ్రాయుధమును ఐరావత గజమునకు అలంకరించిన ఎంతో సుందరమైనది ఉత్తమముగా వినదించు ఒక గంటను దేవికి సమర్పించాడు. ప్రాణులను సంహరించు సమయమున ప్రయోగించు కాలదండము నుండి ఒక దండమును సృష్టించి యమరాజు ఆ దేవికి సమర్పించాడు. బ్రహ్మ గంగాజలముతో నిండిన దివ్య కమండలమును, వరుణుడు సంతోషముతో ఒక పాశమును ఆ దేవికి సమర్పించారు. కాలుడు డాలును, ఖడ్గాన్ని ఇచ్చాడు. విశ్వకర్మ ఎంతో పదునైన గండ్రగొడ్డలిని సమర్పించాడు. కుబేరుడు మధువుతో నిండిన బంగారు పాత్రను, వరుణుడు మనోహరమైన కమలపుష్ప దివ్యహారమును ఆ దేవి సేవయందు సమర్పించారు. త్వష్ట ప్రసన్నుడై భగవతికి కౌమోదకి అను గదను కానుకగా ఇచ్చాడు. ఆ గదకు వినదించు వందల కొలది ఘంటికలున్నాయి. దాని ప్రహారముతో శత్రువులు తునాతునకలై నశిస్తారు. దానికి తోడు అతడు అనేక విధములైన శస్త్రాస్త్రములను, అభేద్య కవచములను దేవికి ఇచ్చాడు. సూర్యుడు జగదంబకు తన కిరణములను ఇచ్చాడు. కళ్యాణప్రదురాలకు భగవతి ఆభరణములతో అలంకృతయై చేతులయందు ఆయుధములను ధరించి విరాజమానురాలై ఉన్నది. అప్పుడు త్రిలోకములను ముగ్ధమునరించే ఆ దేవి దివ్య దర్శనమును పొంది దేవతలామెను స్తుతించసాగారు. భగవతి జగదంబికను దేవతలు ఈ విధంగా స్తుతిస్తున్నారు. శివ, కళ్యాణి, శాంతి, పుష్టి, రుద్రాణి అను నామములతో ఖ్యాతి వహించి దివ్య స్వరూపమును ధరించే భగవతి జగదంబకు నిరంతరము ప్రణమిల్లెదము. కాళరాత్రి, ఇంద్రాణి, సిద్ధి, బుద్ధి, వృద్ధి, వైష్ణవి నామములతో ప్రసిద్ధి చెందిన ఈ భగవతి అంబకు నిత్యము నమస్కరించెదము. ఈ దేవి భూమి అంతటా వ్యాపించి ఉన్నది. కానీ ఆ పృథివి ఈ దేవిని తెలుసుకోలేకుండా ఉన్నది. ఆ జనని పృథివి ఆంతర్యమునందు విరాజమానురాలై శాసించుటయందు లగ్నమైన ఆ భగవతి పరమేశ్వరికి ఎల్లవేళలా నమస్కరించెదము. ఆ దేవి మాయయందు ప్రవేశించి ఉన్నప్పటికీ కూడా ఆ మాయకు భగవతి యొక్క ఉనికి తెలియదు. అంతఃకరణమునందు ప్రేరేపించుటకు ఉద్యమించే ఆ పరమపావనికి, కళ్యాణ స్వరూపిణికి, అజన్మకు అంటే జన్మలేని దానికి మేము ప్రణామాలు అర్పిస్తున్నాము. మాత, శత్రువుల చేత మేము ఎంతో దుఃఖితులమై ఉన్నాము. కళ్యాణ ప్రదురాలవగు తల్లి, మమ్ము రక్షింపు. ఎంతో దురాచారి అయిన మహిషాసురుని మీ తేజస్సుతో మోహితుని చేసి ఓడించటానికి శీఘ్రముగా ఏర్పాట్లు చేసుకో. ఆ మాయావి నీచుడు, భయంకరుడు, అభిమాన మదోన్మత్తుడగు ఆ దానవుని ఎవరైనా స్త్రీయే అంతమొందించగలదు. ఆ మూర్ఖుడు అనేక రూపములతో సకల దేవతలకు కష్టములను కలిగిస్తున్నాడు. భక్తులను కృపతో చూచేదేవి, ఇప్పుడు సకల దేవతలకు శరణము మీరే. మీకు నమస్సులు. దానవులతో పీడింపబడుతున్న మమ్మల్ని రక్షించండి. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా దేవతలు స్తుతింపగా సకల సుఖములను ప్రసాదించు ఆ దేవి ముఖకమలము ఆనందముతో వికసించింది. మంగళప్రదురాలకు ఆ దేవి దేవతలతో ఇట్లా పలుకుతున్నది. దేవతలారా, ఇప్పుడిక మూర్ఖుడైన మహిషాసురుని నుండి నిర్భయులు కండి. నేను వెంటనే అజ్ఞానియు వరాభిమానియు అయిన దైత్యుని సమరాంగణమున తప్పక వధిస్తాను. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. దేవి దేవతలతో ఇట్లా ఎంతో స్పష్టంగా చెప్పి బిగ్గరగా నవ్వింది. ఆ తర్వాత జనని ఇలా అంటున్నది.
భ్రమమోహముతో కూడిన ఈ జగత్తు ఎంతో విచిత్రమైనది. నేడు సకల దేవతలు మహిషాసురుని చేత భయభీతులగుతున్నారు. వీరి గుండెలు కంపిస్తున్నాయి. ఆదరణీయులకు దేవతలారా, ప్రారబ్ధము ఎంతో భయంకరమైనది, అజేయమైనది. కాలము కర్తయగు సౌభాగ్యము దానికే లభిస్తుంది. దాని పద్ధతిని అనుసరించే సుఖదుఖాలు ప్రాప్తిస్తూ ఉంటాయి. ఈ విధంగా పలికిన తరువాత ఆ దేవి అట్టహాసముగా ఉచ్చస్వరముతో గర్జించింది. ఆ మహాభయంకర శబ్దాన్ని విని దానవులు భయవిహ్వలులయ్యారు. ఆ అద్భుత శబ్దానికి భూమి కంపించింది. సకల పర్వతములు కదలసాగాయి. గంభీరమైన సముద్రమునందు తరంగములు ఉవ్వెత్తున లేస్తున్నాయి. ఆ గర్జన ప్రభావమున సుమేరు పర్వతము తన స్థానము నుండి జారిపోయింది. సకల దిశలు భీషణ ధ్వనితో ప్రతిధ్వనించాయి. ఆకాశమును బ్రద్దలు కొట్టే ఆ ధ్వనిని విని దానవుల సర్వాంగములయందు భయము వ్యాపించింది. దేవతలకు అపార హర్షము కలిగింది, ఆనందము కలిగింది. వారందరూ కూడా దేవి మీకు జయమగుగాక, మమ్మల్ని రక్షించండి అని ఆ తల్లిని ప్రార్థించారు. మదగర్వితుడైన మహిషాసురుడు కూడా ఆ ధ్వనిని విన్నాడు. క్రోధముతో మండిపడ్డాడు. ఏమి జరుగుతున్నది అని అక్కడ ఉన్న దానవులను అతడు ప్రశ్నించాడు. అత్యంత కఠోరము, చెవుల పొరలను బ్రద్దలు కొట్టే శక్తిగల ఈ శబ్దము ఎవరి నోటి నుండి వచ్చింది? ఇట్టి గర్జన చేసేవారు దానవుడైనా దేవత అయినా ఆ దుష్టిని పట్టి నా చెంతకు తీసుకొని రండి. అతడు నీచుడై అభిమాన గర్వి అయి ఉండవచ్చు, కాబట్టే ఇట్లా గర్జిస్తున్నాడు. నేను వానిని మృత్యుముఖాన త్రోసివేస్తాను. ఆ మూర్ఘుని ఆయువు మూడింది, ఇది నిశ్చితము. ఇప్పుడు వాడు నా చేతులలో యమసదనమునకు వెళ్ళదలుచుకున్నాడు. దేవతలైతే ఎప్పుడో పరాజయం పాలయ్యారు. భయముతో వారి గుండెలు కొట్టుకుంటున్నాయి. కాబట్టి వారు ఈ విధంగా గర్జించలేరు. నా ఆధిపత్యమును స్వీకరించిన దానవుల పని కూడా ఇది కాదు. అట్లగుట సంభవము. ఏ మూర్ఘుడి దుస్సాహసమునకు పాల్పడ్డాడు? ఈ విషయమును సమగ్రముగా తెలుసుకొని దూతలు నా దగ్గరికి రండి. నేను వెళ్ళి వ్యర్థముగా పరిశ్రమించు ఆ దుష్టిని అంతమొందిస్తాను. ఆ విశిష్ట ధ్వనిని చేసిన వానిని తీసుకొని రమ్మని దూతలను ఆజ్ఞాపించాడు. వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు. మహిషాసురుడు ఇట్లా ఆదేశింపగా దూతలు భగవతి అయిన జగదంబ వద్దకు వచ్చారు. దేవి సర్వాంగములు మనోహరములై ఉన్నాయి.
18 భుజములతో శోభిల్లుతూ ఉన్నది. ఆ దివ్య విగ్రహము సకలాభూషణములతో అలంకృతమై ఉన్నది. ఆమెలో సకల ఉత్తమ లక్షణములు వింజమానములై ఉన్నాయి. కళ్యాణమయ్యైన ఆ దేవి తన హస్తములందు శ్రేష్టములైన వివిధ ఆయుధములను ధరించి ఉన్నది. ఆ దేవి తన చేతితో పానపాత్రను గైకొని నిరంతరము మధువును సేవిస్తూ ఉన్నది. భగవతి యొక్క రూపాన్ని చూసి దూతలు భీతిల్లారు. వారి సర్వాంగములయందు భయము వ్యాపించింది. అత్యంత శంకితులై అక్కడ నుండి వాళ్ళు మరలి వచ్చారు. శీఘ్రమే మహిషాసురుని చెంతకు చేరి గర్జనకు కారణాన్ని చెప్పడం ప్రారంభించారు. దూతలు చెప్తున్నారు, దానవేశ్వర, ఒకానొక సుందర స్త్రీ కనిపించింది. ఆ దేవి సర్వాంగములయందు కారుణ్య సౌందర్యములు విలసిల్లుతూ ఉన్నాయి. ఆమె సకల ఆయుధములను ధరించి ఉన్నది. రత్నములన్నీ కూడా ఆ దేవి శరీర శోభను ఇనుమడింపచేస్తున్నాయి. ఆమె విలక్షణ రూపము ఎంతో ఆకర్షణీయముగా ఉన్నది. మానవిగా కానీ అసురునిగా కానీ కనిపించటం లేదు. ఆ శ్రేష్టమైన స్త్రీకి 18 భుజములు ఉన్నాయి. చేతులలో అస్త్రశస్త్రములున్నాయి. సింహమును అధిష్ఠించి ఉన్నది. ఆమె సకలాంగముల నుండి అభిమానము ఉట్టిపడుతున్నది. ఆమెయే ఈ గర్జన చేసిందని మాకనిపిస్తున్నది. స్వేచ్ఛగా మధుపానము చేస్తూ ఉన్నది. మాకు తెలిసినంత వరకు ఆమెకింకను వివాహము కాలేదు. దేవతలు ఎంతో ఉత్సాహముతో ఆకాశమున స్థితులై ఆమెను స్తుతిస్తున్నారు. వారు ఈ విధంగా పలుకుతున్నారు: దేవి, నీకు జయమగుగాక, మమ్ములను రక్షింపుము, శత్రువులను పరాజితుని చేయుము అని చెప్తున్నారు. ప్రభు, ఆమె ఎవరు అను విషయము మేము కూడా తెలుసుకోలేకపోతున్నాము. ఎవరితో ఆమె పాణిగ్రహణము జరిగినది? ఆ సుందరి ఇక్కడకు వచ్చు కారణమేమిటి? ఆమె ఏమి కోరుకొనుచున్నది? ఆమె శరీరము నుండి ఇంత గొప్ప ప్రకాశము ఎట్లా మూలమూలలా వ్యాపిస్తూ ఉన్నది? మేము ఆమెను చూడటానికి కూడా సామర్థ్యము లేని వాళ్ళమయ్యాము. ఆమె సమస్త శృంగార వీరరసములతో నిండి ఉన్నది. ఆమె చిరునవ్వుతో ప్రకాశిస్తూ ఉన్నది. అద్భుత రసములొలికించు ఆ సుందర స్త్రీ భయంకరముగా కూడా కనిపిస్తున్నది. అట్టి ఆమె రూపాన్ని చూసి మేము మాట్లాడకుండానే తిరిగొచ్చాము. రాజా, మేము మీ ఆజ్ఞను పాలించే సేవకులము. దీని తరువాత మేమేమి చెయ్యాలో చెప్పండి. అప్పుడు మహిషాసురుడు తన మంత్రితో ఇలా చెప్తున్నాడు: వీరా, నీవు మాకు ప్రధాన మంత్రివి. మా ఆదేశానుసారము సైన్య సమేతముగా వెళ్ళు.
సామదానాది భేదములను ప్రయోగించు. ఆ సుందరమైన వనితను తీసుకొని రావడానికి ఏర్పాట్లు చెయ్యండి. సామదాన భేదోపాయములతో ఆమె ఇక్కడకు రాకపోతే దండప్రయోగమును కూడా ప్రయత్నించండి. ఆమెను ఎట్టి పరిస్థితులయందు గాయపరచవద్దు. ఆ సుందరిని సురక్షితముగా నా వద్దకు తీసుకొని రండి. హరితలోచని అయిన ఆ వనితను నేను సంతోషముతో నా పట్టమహిషిని చేసుకోవాలి అనుకుంటున్నాను. ప్రేమ వ్యవహారమును చెప్తే ఆ మృగనయని ఇక్కడికి రావచ్చు. మీరు నా కోరిక ఈడేర్చేందుకు సాధ్యమైనంత ప్రయత్నాలు చెయ్యండి. రసాభాస కలగకుండా చూడండి. ఆమె సౌందర్య రాశి అని విని నేను మోహితుడనయ్యాను. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. మహిషాసురుని మధుర మాటలు విని అతని ప్రధానమంత్రి వెంటనే గజ రథ తురగ దళములతో బయలుదేరాడు. మనస్విని భగవతి అయిన జగదంబ చెంతకు వెళ్ళడానికి అతడు సాహసించలేకపోయాడు. చాలా దూరమునే నిలుచొని అక్కడ నుండే చెప్పసాగాడు. అతడు వినయముతో మధుర వచనములతో భగవతితో ఇట్లా పలుకుతున్నాడు. ప్రధానమంత్రి ఆమెతో ఇట్లా చెప్తున్నాడు. మహానుభావురాలా, నా ప్రభువు సకల జగత్తును జయించాడు. దేవతలు కూడా ఆయనను సంహరించలేరు. అట్లాంటప్పుడు ఇక మనుష్యుల విషయము చెప్పటం ఎందుకు? నీవు ఎవరు, ఏ ప్రయోజనమును ఆశించి ఇక్కడికి వచ్చావు అని మా ప్రభువు నిన్ను మధుర వచనములతో అడుగుతున్నాడు. సులోచన, మా మహారాజుకు బ్రహ్మదేవుడు వరమిచ్చాడు. ఆయన దీనితో సంపూర్ణ అభిమానధనుడయ్యాడు. దానవులందరూ కూడా ఆయన శాసనములకు తల వంచుతారు. మహాబలవంతుడు కోరిన రూపమును ధరించటానికి సమర్థుడు. ఆ స్వామి పేరు మహిషాసురుడు. మనోముగ్ధమగు సుందర రూపముతో నీవిచ్చటకు వచ్చావు. ఇది విని మా ప్రభువు నిన్ను కలుసుకోవడానికి ఉవ్విళ్ళూరుతున్నాడు. ఇప్పుడే మానవ రూపమును ధరించి నీ వద్దకు వస్తాడు. సుందరి, నీ ఇష్టము వచ్చినట్లు చెయ్యి. మాకన్ని విషయములు అంగీకారమే. మృగలోచని, బుద్ధివంతుడైన మా ప్రభువు నీ ఎడల అపార శ్రద్ధను కలిగి ఉన్నాడు. నీకు సముచితమని తోచినచో నీవే ఆయన దగ్గరకు రా. నీవు కోరితే ఆయననే ఇక్కడికి తీసుకొని వచ్చెదము. దేవేశ్వరి, నీ అభిలాష ఏమిటో చెప్పు. దానినే నేను శిరసావహిస్తాను. మహారాజుకు మహిషాసురుడు నీ సౌందర్య ప్రశంస విని నీకు ఎంతో వశుడై ఉన్నాడు. సుందరి, శీఘ్రమే ఆజ్ఞాపింపు. నీ ఆదేశమును పాటించుటయే నేను పరమ కర్తవ్యముగా భావిస్తూ ఉన్నాను. 8, 9 అధ్యాయాలు సమాప్తములు. 10, 11 అధ్యాయముల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.